పరిశుద్ధుడైన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామమును బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. ఈ ఉదయకాల సమయంలో మరోసారి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాము. దయ చూపించండి. మా ప్రియులు మీ దాసుడు మా ప్రభు కొండలను బట్టి స్తోత్రములు. ఓ దేవా మా ప్రభు, అలానే అక్కని బట్టి కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాము. దయ చూపించండి. వారికి ఇచ్చిన కుమారులు కోడళ్ళను బట్టి కూడా స్తోత్రాలు. మనవని మనవరాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాము. దేవా, వారికి ఇవ్వబడినటువంటి భూభాగంలో మా ప్రభువ మీ కృపలో తండ్రి మీరు సిద్ధపరుస్తున్నందుకై స్తోత్రాలు, దయచూపుతున్నందుకై స్తోత్రాలు. దేవా, వారి కష్టాన్ని మీరు జ్ఞాపం చేసుకున్న దేవుడుగా ఉన్నందుకై స్తోత్రాలు. మా ప్రభువా కరుణించు, మీ కటాక్షం దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి నాయన, మీ కృపలో వర్ధిల్లింప చేయుట సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా నాయన సహాయం చేయండి. సర్వాధికారివైన గొప్ప దేవా, సర్వశక్తిమంతుడా నీ స్తోత్రాలు. కరుణా వాత్సల్య పూర్ణుడా నీ స్తోత్రాలు. దేవా మా ప్రభువా, ఇవ్వబడిన ఈ మాగాడిలో మా ప్రభువా మరి నాటు వేసుకోవడానికి కృప చూపినారు. మీరు ఇచ్చినటువంటి మా ప్రభువా పంట కొరకై స్తోత్రాలు, సిద్ధపరుస్తున్నందుకై స్తోత్రాలు. దయ చూపించండి. వాతావరణం కూడా మా ప్రభువా కొంత తుఫాన్ అనే వార్తలు వినిపిస్తున్నారు. దానిని కూడా తప్పించి మెలకువగలిగి మీ దాసుడు కూడా సిద్ధపడి దాని కోత కళ్ళం అంతటి విషయంలో కూడా సహాయం చేయండి. ధాన్యం సమకూర్చుకోవటానికి కూడా సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మీ యొక్క కృపలో వారి కష్టాన్ని ప్రయాసాన్ని తగిన ప్రతిఫలం దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా సహాయం దయచేయము. మీ కృపలో వర్ధిల్లింప చేస్తూ రావాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. నాయనా కరుణించండి. మీ యొక్క కృపలో మీ శిలువ నిబంధన రక్త ప్రోక్షణ కోరుతూ పొలం చుట్టూ కూడా మీ కంచె కాపుదల దయచేయండి. ప్రతి దుష్టుని బారి నుండి కూడా తప్పిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. సర్వాధికారివైన గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా నీ స్తోత్రాలు. అద్భుతకరుడా, ఆలోచనకర్త నీ స్తోత్రాలు. బలవంతుడగు దేవా నీ స్తోత్రాలు. ఓ దేవా మా ప్రభువా, మీ కృపలో బలపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. నాయన చిన్న కుమారుని యొక్క భవిష్యత్తు కొరకు కూడా సిద్ధపరుస్తున్నాండి. దేవా దయచూపుతున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా మీ కృపలో మీ నామ మహిమార్థమే మీ ఇంట్లో దేవుని స్తుతించులాగినా కూడా మందిరంలో సిద్ధపరచుట్లో కూడా సహాయం తెచ్చేయండి. మీ నామాన్ని మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసుక్రీస్తు వారి నామపేట స్తుతులు చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.